ఎవరిసో నమస్తే అభయ మందలేందంటే నీ పాసుగల సామె. మీరు ఇప్పుడు దాకా ఎన్నెన్నో గుడ్డు దోశలు తిని ఉంటారు, చూసుంటారు. ఇవాళ simhapuri chinnodu మన ఛానల్లో చూపించబోయే గుడ్డు దోశ అబ్బా అద్భుతంగా ఉంటుంది. గుడ్డు దోశనే కాదు, బోండా, పలసటి ఇడ్లీ అదిరిపోద్ది. నాకైతే బాగా ఇక్కడ బాగా ఇష్టపడేది నేను గుడ్డు దోశ. పైన పొడి వేస్తారు సామె, కతక్కమని ఉంటుంది. మీ సెంటర్లో ఫేమస్ అయిన గుడ్డు దోశలు ఏడాడు బాగుంటాయో ఖచ్చితంగా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది మందల ప్రస్తుతానికి మనం జ్యోతి నగర్ దగ్గర ఉన్న స్మార్ట్ బజారు ఎడం పక్కనే ఉంటుంది. అబ్బా పొద్దున అనంగా పెడతారు, పన్నెండు దాకా తింటానే ఉంటారు. జనాలు కూడా సొంత ఉంటారు సామె. లేట్ చేయకుండా ఆ మందలు తెలుసుకుందాం. ఎలా వాంగా ఆల్వేస్ welcome వచ్చేయండి. నమస్తేనా, ఏం పేరు మీ పేరా?
నమస్తేనా. చెప్పు. టీ పోలేనా?
అన్నా నిజంగా వాస్తవంగా చెప్తా చూడు, నేను ఈ దావన ఏంద్ర ఎంతమంది జనాలు ఉన్నారు ఏంది అనుకున్నా. ఒక్కసారి గుడ్డు దోశ తిన్నాను, ఫిదా అయిపోయా. అంటే గుడ్డు దోశ చాలా దగ్గర ఉంటాయి, కానీ అక్క దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది. బాగా గుడ్డు దోశలు వేస్తుంది, లాస్ట్ పొడి జరిగితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సరేగానే అంగడి ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టున్నారా?
అంగడ పదకొండు సంవత్సరాలు అయిందన్నా.
పదకొండు సంవత్సరాల నుంచి. సూపర్. మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మన దగ్గర దోశ, ఇడ్లీ, వడ, బోండా, మసాలా వడ, కారం దోశ, గుడ్డు దోశ, గుడ్డు దోశ.
కారం దోశ, గుడ్డు దోశ, బోండా ఎన్నే? పదికే ఎన్నే?
పదికి మూడునా బోండా, పదికి మూడు బోండా.
పదికి మూడు బోండా. ఇడ్లీ వేసుకో, వడ, గుడ్డు దోశ ఎంత?
ఇడ్లీ రెండు పదికి, వడ రెండు, గుడ్డు దోశ ముప్పై రూపాయలనా, డబుల్ కారం దోశ ఇరవై ఐదు, డబుల్ ఎగ్ నలభై.
కారం దోశ, డబుల్ ఎగ్గు నలభై. ఈ విధంగా ఉంటుంది. టేస్ట్ మాత్రం అభయ సూపర్ అంటే సూపరు. చూస్తున్నాడు కదా అన్న, సగసగ పని చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే జనాలు తాకి అసలు తట్టుకోలేరు సార్ మేడ.
మన కాడ ఉండే చట్నీ, సాంబారు, అల్లం చట్నీ, కారం, పొడి పొడి.
అల్లం చట్నీ మెయిన్. ఇప్పుడు ఈయన కానీ కట్టడం మానేసాడంటే మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే ఇంకా జనాలు ఇక్కడ ఇంకా ఎక్కువ అయిపోతారు. అందుకని అన్న చేస్తూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. అన్న ఏదేమన్నా కానీ సూపర్ అన్న. ఇంకా నేను పోయి తినేస్తా. నువ్వు నమస్తే, ఏం పేరు మీ పేరా?
నమస్తేనా. ప్రశాంత్.
ఏంది గుడ్డు దోశ
లేదన్నా, మామూలు సాదా దోశ తింటున్నా.
ఎట్టుంటా? సాదా దోశ కూడా కత్తకన ఉండాలా?
సూపర్గా ఉందన్న.
టేస్ట్ తగ్గేదేలే.
చట్నీ ఇంకా సూపరు.
చట్నీ అదిరిపోద్ది, అన్నీ బాగుంటాయడా.
అవునన్నా,
కానీ గుడ్డు దోశ ఖచ్చితంగా తినాలా అవి నువ్వా?
ఆల్రెడీ తినేసన్నా.
తినేసా తినేసి వచ్చాడు ఆయన లైన్లోకి. ఈ మనిషి గుడ్డు దోశ తిన్నాడంట, సాదా దోశకు వచ్చిన్నాడు. సరే గుడ్డు దోశ ఎట్టుంది?
బాగుంది, సూపరు.
అదిరిపోతల్లా? ఇదిగో ఈ మనిషి చూడు, నువ్వు కూడా ఇందా సాదా దోశ
ఉడితే తినేసి అయిపోయింది. కారం ఘాటు ఘాటుగా తింటే సూపర్గా ఉంటుంది.
తక్కువ ఉంటుంది. కానీ నిజంగా ఎవరు మీ నేను చెప్పడం కాదు, ఈ దావన పోతే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి అంతే.
సూపరు. తినాల, కన్ఫామ్గా తినాల.
అది అభయ పిల్లడు చూడండి, సాదా దోశ, చట్నీ, సాంబారు, ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే సరిగ్గా ఉంటుంది. ఏం తమ్ముడు, సాంబారు మెత్తగా వెళ్ళిపోద్ది.
బాగుంది. మెత్తగా వెళ్ళిపోయింది, బాగుంది.
ఎట్టుందా రుచి? బాగుంటుందా?
అందరు చాలా మంది.
చాలామంది వస్తారు తినడానికి, మంచిది. నో నమస్తేనా, బాగుండవా?
బాగానే ఉన్నామయ్యా.
ఏంది సాదా దోశ తింటుండవు అన్న, ఎట్టుంటుంది నా రుచి?
తాజా దోశ బాగుంది, బాగానే ఉంటుంది టేస్ట్.
కతక్కన ఉంటుంది.
చదక్కన ఉంటుంది.
అయ్యా నేను చెప్తా, ఈ దావన పోతే ఖచ్చితంగా అందరు తినిపోతారు. అన్న ఆటో కూడా ఆడ పక్కన పెట్టుకొని మరి వచ్చి తింటున్నాడు.
అవును, వచ్చి తింటుంటారు.
ఎర్రగారం, చట్నీ కతక్కన ఉంటాయి.
అన్నీ బాగుంటాయి, సాంబారు అన్నీ బాగుంటాయి.
సాంబార్ అయితే మెత్తగా నానిపోద్ది వేసుకుంటే దోశలోకి. అబ్బా దాని తర్వాత మెత్త మెత్తగా తింటా ఉంటే ఉంటుంది.
సరిగ్గా ఉంటుంది.
అన్నీ బాగుంటాయి. వడ బాగుంటుంది, బోండా బాగుంటుంది, వడ బోండా అన్నీ బాగుంటాయి.
వడా అన్నీ బాగుంటాయి. మంచిదన్న. ఈడ గ్యాంగ్ ఆవురు ఆవురు తింటూ ఉంటారు, ఒకసారి వీళ్ళతో మాట్లాడదాం. ఓ ఏం సంగతే?
చెప్పన్నా, ఇడ్లీ సూపర్ ఉంటుంది నాయడ, సాంబారు సూపర్ బాగుంటుంది.
ఇడ్లీ పలసటి ఇడ్లీ మెత్తగా, మెత్తగా వెళ్ళిపోవాల్సిందే. ఇదిగో ఈ మనిషి ఒకటి బాగుండాలి.
బోండాలు గుండ్రంగా భలే ఉంటాయి. నోట్లో పెట్టిన అట్టే కరిగి కరిగిపోతాయి.
ఏ ఏమన్నావా?
నోట్లో పెట్టిన అట్టే కరిగిపోద్ది.
అదే సరే సరేలే, నాకు ఏ విధంగా అనిపించింది. నువ్వేందా, నువ్వు కూడా ఇడ్లీయే?
ఇడ్లీనా
సాంబారు చట్నీ
సూపరు.
గుడ్డు దోశ తినలే ఇంకా నువ్వు?
ఇంకా తినలే, మళ్ళీ ఇది అయిపోతే అది దోశ.
అయిపోతే గుడ్డు దోశకి ఆ విధంగా ఉంటుంది. అభయ గుడ్డు దోశ నాకు భలే ఇష్టం అనుకుంటున్నారు కదా, నీకు ఏదంటే ఇష్టం లేదా? నాకు అన్నీ ఇష్టమే, కానీ ఈడ మాత్రం గుడ్డు దోశ సూపర్ అభయ. అబ్బా ఎన్నిసార్లు తిన్నా కానీ టేస్ట్లో ఏ మార్పులు చేర్పులు ఏమి ఉండవు. టేస్ట్ రోజు రోజుకి ఇంకా నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. గుడ్డు దోశ కదా, అన్ని దోశలు చాలా బాగుంటాయి. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు ఇక్కడ బాగా ఇష్టమైంది గుడ్డు దోశ. అద్దరిపోద్ది అభ్యా. అబ్బా సూపర్ అంటే సూపర్. అది మొదల ఎటంది ప్రోగ్రామా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ దమన పోతే టిఫిన్ చేసి బయలుదేరండి, అన్నీ మంచిగా జరుగుతాయి, ఆ విధంగా ఉంటుంది. సింపుల్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో మందంతో మళ్ళీ మీ ముందుకు వస్తారు. Bye friends.